అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ వీడియోలో రేపే మనకి మాఘ అమావాస్య. ఈరోజు ఖర్చు లేని పరిహారాలు ఏవి చేసుకోవాలని చూద్దామండి. ఇంటికి నరదిష్టి నరఘోష అనేది ఉంటుందని నమ్ముతూ ఉంటాం. అటువంటి వాటి నుంచి అతి సులువుగా బయటపడటానికి చేసుకునే చిన్న చిన్న పరిహారాలు, ఖర్చు ఎక్కువ లేని పరిహారాలు ఇవన్నీ ఏంటని షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజున సూర్యగ్రహణం కూడా అయితే ఆ గ్రహణం మనకు ఉందా లేదా అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అయితే ఇక్కడ వచ్చేసి ముందుగా దిష్టి నుంచి బయటపడటానికి చాలా ఎక్కువగా పనిచేసేది బూడిద గుమ్మడికాయ. ఇది మీకు ఇంటికి కట్టుకునే వెసులుబాటు ఇలా ఉంటే కనుక ముందుగా దీనికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. బూడిద గుమ్మడికాయ ఇలా మనకి తెచ్చుకొని అలంకరణ చేసుకొని పసుపు కుంకాలు నిండుగా పెట్టుకొని అవతల వాళ్ళని ఇది ఆకర్షించే విధంగా ఉండాలన్నమాట. అందుకని మన ఇంటికి ఎవరన్నా వస్తూ పోతూ ఉన్నా కూడా వాళ్ళ దృష్టిని ఇది ఆకర్షించి ఆ దిష్టి అంతా ఇది లాక్కుంటుంది. దానివల్ల మనకి ఎటువంటి నరదిష్టి నరఘోష ఉండదన్నమాట. అందుకని ఇంటి సింహద్వారానికి గుమ్మం దగ్గర పై వైపు అంటే బయట వైపుకి ఇది కట్టుకుంటారు. ఇలా కట్టుకునే ఫెసిలిటీ ఉంటే కనుక ఈ బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని కట్టుకోండి. అమావాస్య తిథి ఎప్పుడు ప్రారంభమైందంటే 16వ తారీఖు సోమవారం సాయంత్రం 5:27 నుంచి కూడా ప్రారంభమయ్యి ఫిబ్రవరి 17 సాయంత్రం 5:43 వరకు మంగళవారం ఉంది. అయితే మనం ఎప్పుడు ఈ రెమెడీస్ చేసుకోవాలని అంటే ఇవాళ సోమవారం రాత్రికైనా ఇది ఇప్పుడు నేను చూపించే పరిహారాలు చేసుకోవచ్చు. ఎందుకంటే రాత్రి వేళ అమావాస్య తిథి ఉన్నప్పుడు ఎక్కువగా పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. కొన్ని గుమ్మం దగ్గర పెట్టేవి కానీ ఇలా కట్టుకునేవి ఉదయమైనా మీరు చేసుకోవచ్చు. అయితే గుమ్మడికాయని కట్టుకునేది కొంతమంది తెల్లవారుజామునే కట్టేసుకుంటూ ఉంటారు, కొంతమంది సాయంత్రం వేళ కట్టుకుంటారు. అలా మీరు ఇవాళ సాయంత్రం నుంచి ఇక్కడ నేను చూపించే పరిహారాలు రేపు సాయంత్రం లోపలైనా రేపంతా కూడా చేసుకోవచ్చు. అంటే సూర్యోదయానికి తిథి చూసుకొని మనం ఆ రోజంతా అమావాస్యగా పౌర్ణమిగా పండగలు అలా చేసుకుంటూ ఉంటాం కనుక మీరు ఈ రోజు సాయంత్రం నుంచి రాత్రి నుంచి కూడా చేసుకునే పరిహారాలు చేసుకొని రేపు అందులో మంగళవారం అమావాస్య కలిసి రావడం విశేషం కనుక రేపు చేసుకోవడానికి ఎక్కువ ప్రయత్నించండి. రేపు ఇంకా శక్తివంతంగా చెప్పవచ్చు. మంగళవారాలు, శుక్రవారాలు, ఆదివారాలు అమావాస్య వస్తే అది చాలా ప్రత్యేకమని చెప్తాం. కాబట్టి రేపు ఉదయానికి కూడా సూర్యోదయానికి అమావాస్య తిథి ఉంది కాబట్టి రేపంతా చెప్తాం. మీరు ఏవైనా దిష్టిలు తీసుకోవాలి రాత్రిపూట ఇక్కడ నేను చూపించే పరిహారాలు అనుకున్నవి ఇవాళ రాత్రికైనా చేసుకోవచ్చు. అలాగే కొబ్బరికాయ కాకుండా ఇలా మనకి ఎండిపోయిన కొబ్బరి బోండం ఉందనుకోండి, దీన్ని కూడా కడతారు. కొబ్బరికాయని పూర్ణఫలంగా చెప్తాం కదా, ఉట్టిగా కట్టుకోవాలి అనుకుంటే కనుక ఇటువంటి కొబ్బరికాయని కూడా కడుతుంటారు కొంతమంది. మీకు ఇలా కట్టడానికి వీలు లేకపోతే ఇలా కొబ్బరికాయని అలంకరణ చేసేసుకొని స్వస్తిక్ మార్క్ వేసుకోండి. శుభానికి స్వస్తిక్ మార్క్ చెప్తాం. ఇది వేసుకొని ఇట్లాగా లేదా గంధం బొట్లు పెట్టుకొని ఒక ఎర్రటి క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో ఏంటంటే పెద్ద జాకెట్ ముక్క లాంటిది ఉంటుంది కదా, అదైనా తీసుకొని ఈ కొబ్బరి బొండంని దాంట్లో పెట్టేసి కొంచెం క్లాత్లో చిటికెడు పసుపు కుంకుమ వేయచ్చు, దాంట్లో నవధాన్యాలు వేయచ్చు, లేదా డైరెక్ట్గా ఈ కాయనైనా పెట్టేసి మూటలా కట్టేసి మీకు పైన మేకుంటే దానికి కట్టుకునేలాగైనా చూసుకోండి. అంటే అందరికీ ఉట్టిలాగా కట్టుకునే ఫెసిలిటీ లేనప్పుడు ఇలా క్లాత్కైనా కట్టి ఈ కొబ్బరి బొండం కట్టుకోవచ్చు. బూడిద గుమ్మడికాయ బరువుగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా రోప్కి కట్టుకొని అలా వేలాడి తీసుకుంటారు. ఇది కొంచెం తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఒక క్లాత్లో అయినా కట్టేసి ఎర్రటి క్లాత్లో మీరు ఆ కొక్కానికైనా ముడిలాగా వేసేసుకోవచ్చు అనమాట. ఇది ఒక 3 మంత్స్ కూడా ఉంచుకోవచ్చు, లేదా ఎవ్రీ మంత్ కూడా మార్చుకోవచ్చు. బూడిద గుమ్మడికాయని కూడా అంతే, బాగున్నంతసేపు ఉంచుకోవచ్చు. లేదా కొంతమంది అంటే ఎవ్రీ వచ్చే మంత్కి అమావాస్యకి మార్చుకుంటారు, కొంతమంది 3 మంత్స్ వన్స్ మార్చుకుంటారు. ఇక అలాగే పిల్లలు అన్నం తినకుండా ఏడుస్తున్నా, తరచూ ఏదైనా అనారోగ్యాలతో జ్వరాలతో అలా బాధపడుతుంటే ముందుగా వండిన కుండలోంచి అన్నం, అంటే ముందుగా వండిన గిన్నెలోంచి అన్నం తీసుకొని ఆ అన్నంలోకి ఒక ముద్ద తీసుకొని దాంట్లో కుంకుమని కలిపి, ఎర్రటి కుంకుమని ముద్దలాగే కలిపి వాళ్ళకి దిష్టి తీసి, అవి ఎవ్వరు తొక్కని చోట మాత్రమే, ఇక్కడ చూపించే దిష్టి పరిహారాలు ఏవి కూడా నలుగురు తొక్కే చోట అసలు వేయద్దు, మీకు ప్రతిఫలమే రాదు. ఎవరు తొక్కని చోటే వేయాలి. ఏ పిల్లలైతే దిష్టి తీయాలనుకుంటున్నారో వాళ్ళని మాత్రమే కూర్చోబెట్టండి. ఒకళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరికి ఒకేసారి చేయొద్దు. ఎవరి పిల్లలకి వాళ్ళకి విడివిడిగా చేయాలి. ఒక పిల్లల్ని కూర్చోపెట్టి ఆ విధంగా దిష్టి తీసి ఆ ముద్దని అన్నాన్ని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని చోట వేసి వాళ్ళకి కాళ్ళు చేతులు కడుక్కొని, అలాగే మీరు కూడా దిష్టి తీసిన వాళ్ళు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని అలా చేయండి. ఇది అమావాస్యకి రాత్రిపూట చేయండి పరిహారం అయితే కనుక అన్నంతో చేసుకునేది. ఇక అలాగే ఇక్కడ నేను చూపించే కొన్ని పరిహారాలు ఉప్పుతో చూపిస్తున్నాను. అలాగే కొన్ని ఇంటికి కట్టుకునేవైతే పూజ కూడా ఎలా చేసుకోవాలో ఇక్కడ చూపిస్తాను. ఇలా ఎర్రటి నీళ్ళు కలుపుకోండి. మామూలుగా కొంచెం నీటిలో పసుపు వేసుకొని మనం తాంబూలంలో వేసుకునే సున్నం ఉంటుంది కదా, ఆ సున్నం వేస్తే మనకి ఎర్రటి నీళ్ళు ఫామ్ అవుతాయి. అలా సున్నం లేని వాళ్ళు ఇలా డైరెక్ట్గా కుంకుమ నీళ్ళు అయితే కలుపుకోండి. ఎర్రగా కలుపుకొని ఒక నిమ్మకాయ హాఫ్ కట్ చేసి ఇలా కుంకానికి అద్ది దీనిపైన కర్పూరం పెట్టి, ముద్ద కర్పూరం కానీ లేదా మామూలు కర్పూరం కానీ పెట్టి దిష్టి తీసుకోండి. ఇది ఇంటికి సింహద్వారానికి బయట వైపు దిష్టి అనేది తీసుకోవచ్చు. సహజంగా మనకి ఏదైనా తరచూ అనారోగ్యాలతో బాధపడుతున్నా, ఏదైనా అనుకున్న పనులు అవ్వకపోతున్నా, చివరి దాకా వచ్చి ఆ పనులు అంతటితో ఆగిపోతున్నా, అటువంటి అప్పుడు సహజంగా మనం అనుకునేది ఎవరి దిష్టిలో తగిలింది, ఎవరి కళ్ళు మన మీద పడ్డాయి, ఇలా ఫీల్ అవుతూ ఉంటాం కదా. అటువంటి దిష్టి నుంచి బయటపడటానికి, ఆ నరఘోష నుంచి బయటపడటానికి ఈ చిన్న చిన్న ఖర్చులేని పరిహారాలే ఉంటాయి. కానీ చాలా సులువుగా ఉంటాయి, కానీ శక్తివంతంగా ఉంటాయి. అందులో మంగళవారం అమావాస్య కాబట్టి చాలా శక్తివంతమైందండి. ఈ పరిహారాలు నేను చూపించేవి ప్రతి నెల వచ్చే అమావాస్యకి చేసుకోవచ్చు. అందులో ఇది ఈసారి సూర్యగ్రహణం ఉంది కానీ అండి, మనకైతే ఎటువంటి పట్టింపులు ఏమి లేవు. సూర్యగ్రహణం మనకి లేదు కాబట్టి మనకేమి ఆ నియమాలు కూడా పాటించక్కర్లేదు. నేను కావాలంటే దీని గురించి సపరేట్గా ఒక వీడియో షేర్ చేస్తాను. ఎటువంటి నియమాలు మనం పాటించక్కర్లేదు. కానీ ఆ సూర్యగ్రహణం అనేది ఉంది కాబట్టి మనకి కనబడకపోయినా, మనకి ఆ పట్టింపులు ఏవి లేకపోయినా సరే ఇటువంటి పరిహారాలు ఇంటికి ప్రతి ఒక్కరూ చేసుకోవడం వల్ల నరదిష్టి అనేది ముందు ఈజీగా మనం బయటపడవచ్చు. అలాగే మరొక పరిహారం రాళ్ల ఉప్పుతో చెప్తున్నాను. ఉప్పు సహజంగా మీకు తెలిసిందే, దిష్టికి ఉప్పుని చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాము. అంటే నెగిటివ్ ఎనర్జీని లాక్కోవడానికి ఉప్పు చాలా బాగా పనిచేస్తుందని అంటారు. నిమ్మకాయని నేను 4 పక్షాలుగా కోసి దాంట్లో ఆ రాళ్ల ఉప్పునంతా కూరేసి పసుపు కుంకుమ కూడా ఈ విధంగా వేసేసి దీనిపైన మనం కర్పూరం పెట్టి వెలిగించుకోవచ్చు. ఇది ఇంటి మొత్తానికి దిష్టి తీసుకోవచ్చు. బీరువాలో ధనం నిల్వ ఉంచుతాం కదా, అటువంటప్పుడు అక్కడ బంగారం దాచుకుంటాము, వెండి దాచుకుంటాము. కాబట్టి మనకి అంతా కూడా రాబడి ఉండాలి, అంటే ఎక్కువగా ధనవృద్ధి చెందాలి. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఏదున్నా పోవాలని కోరుకుంటూ ఈ నిమ్మకాయని పట్టుకొని దిష్టి తీయచ్చు. ఇంతాకట్లాగే అదే ఎర్ర నీళ్ళు కలుపుకొనైనా దాంట్లో పెట్టైనా మనం దిష్టి అనేది తీసుకోవచ్చు. ఈ ఎర్ర నీళ్ళు కలుపుకున్న తర్వాత దీనిపైన కూడా కొంచెం రాళ్ల ఉప్పు అనేది పోస్తున్నాను. నీటిలో వేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ కొంచెం కుప్పలాగా వచ్చేలాగా ఒక గుప్పెడు పోసుకోండి. ఇలా ఉప్పు వేసి దీనిపైన ఆ నిమ్మకాయని పెట్టేసి దిష్టిని తీయండి. ఇది సింహద్వారానికి బయట వైపు కూడా తీసుకుంటూ వచ్చి ఎవరు తొక్కని చోట వంపేసి కాళ్ళు చేతులు కడుక్కోండి, సరిపోతుంది. ఇలా నిమ్మకాయతోనూ ఉప్పుతోనూ చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఇవి పెద్దగా ఖర్చు అనేవి ఉండవు మనకి. ప్రతి అమావాస్యకి నమ్మి ఇవి చేయటం వల్ల మనకి కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది, మనకి కొంచెం తేడా అనేది తెలుస్తుంది అనమాట. సింహద్వారానికి తీసేటప్పుడు కూడా దిష్టి ఎలా తీస్తాం, 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్, అంటే సవ్య దిశ అపసవ్య దిశ అంటాం కదా, అలా ఎడం వైపు నుంచి కుడికి, కుడివైపు నుంచి ఎడంకి అలా తీసేసి ఈ నీళ్ళు కూడా ఎవరు తొక్కని చోటైతే వేసేయండి. ఇవేవి కూడా 4 కోడల్లో తిరుగుతారు జనాలు, అటువంటి చోట అస్సలు వేయొద్దు, ఎవరు తొక్కని చోట అయితేనే వేయండి. ఈ చిన్న చిన్న పరిహారాలు ఎవరైనా చేసుకోవచ్చండి. ఇవి చాలా బాగా పనిచేస్తాయి. నమ్మి మాత్రం చేసుకొని చూడండి, మీకే ప్రతి నెల వచ్చే కొద్దీ తేడా అనేది మీకే తెలుస్తుంది. ఇక మరొకటి చూపిస్తున్నాను, కొబ్బరికాయకి. ఇంతకు పిల్లలకి అన్నం తినకపోయినా ఆరోగ్యం బాగోపోయినా చూపించాను కదా, అలాంటిదే మరొకటి ఏంటంటే ఇంటికి దిష్టి తీసుకోవచ్చు, ఇది పిల్లలకు కూడా తీయచ్చు. ఒక కొబ్బరికాయని పట్టుకొని పచ్చ కర్పూరం లేదా ముద్ద కర్పూరం, మామూలు కర్పూరం వేసి ఇలా 3 సార్లు clock wise anti clock wise పిల్లలకి తీసుకోవచ్చు, ఇంటికి కూడా తీయచ్చు. తీసేసి ఈ కొబ్బరికాయ మాత్రం పగల కొట్టిరండి. అయితే ఆ చిప్పలు ఇంట్లోకి తేకండి, అక్కడే బయటే వదిలేసిరండి. వదిలేసి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇది కూడా అంతే, ఇది చాలా సింపుల్ అనమాట. చిన్న కాయ తెచ్చుకునైనా చేసుకోవచ్చు. ఇవైతే ఉప్పుతోనూ అలాగే గుమ్మడికాయతోనూ నిమ్మకాయ కొబ్బరికాయ వీటిల్లో చేసుకునేవి. ఇక తగిలించుకునేవి కానీ గుమ్మం దగ్గర చేసుకునేవి కూడా చూపిస్తున్నాను. మనకి ఇంట్లో అమావాస్య అనగానే చాలా మంది చేసుకుంది లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన తిథిగా మనం చెప్తాము. అందులో మంగళవారం వచ్చింది కాబట్టి ఎవరైనా మీరు నమ్మి చేసుకోవాలనుకుంటే ఇలా ఏదైనా ఇంటికి తగిలించుకోవడానికి సింహద్వారం బయట వైపు తగిలించుకునేవి ఏవైనా ఉంటే కనుక ముందుగా అమ్మవారి దగ్గర పెట్టండి. ఇక్కడ నేనైతే అమ్మవారికి పూజ అనేది, అమావాస్య లక్ష్మీ పూజ అనేది ఒక అమావాస్యకి నేను చేసుకున్నదే మీకు చూపిస్తున్నాను. అమావాస్య రోజు అమ్మవారికి చిన్న దీపం పెట్టి పెద్దగా పూజ ఏమి చేయకపోయినా మీకు వచ్చినట్టుగా అమ్మవారికి దీపారాధన చేసి ధూపం చూపించి మీరు గడప దగ్గర చేసే పరిహారాలు ఏవైతే ఉంటాయో అవి కానీ ఇంకా ఏవైనా తగిలించుకోవాలి అని అనుకుంటే కనుక అప్పుడు మీరు అవి ముందుగా అమ్మవారి దగ్గర పెట్టండి. లేదా మీ ఇష్టదైవం, మీ కులదైవం ఎవరికైతే మీరు నిత్యం ఇంట్లో పూజ చేసుకుంటారో ఆ అమావాస్య రోజు ఒక్కసారి అక్కడ దీపారాధన చేసి ఆ తగిలించుకునే వస్తువులు కానీ ఇలా ఏవైనా పరిహారాలు చేస్తున్నారో అవి ఒక్కసారి అమ్మవారి దగ్గర పెట్టి అప్పుడు తగిలించుకొని చూడండి, ఇంకా చాలా బాగా శక్తివంతంగా ఉంటాయి. ఇక్కడ నేనైతే ముందుగా దీపారాధన చేసి ధూపం చూపించి నేను ఇంటికి కట్టాలనుకున్న ఆ మూట ఏదైతే ఉందో ఎర్రటి మూట, అవి నేను బయట కొనుక్కొచ్చుకునేవి. అటువంటివి మనకి ఎన్నో రకాలుగా బయట అమ్ముతూ ఉంటారు. వసకొమ్ముతో తయారు చేసినవి, అలాగే నిమ్మకాయ, ఎండుమిర్చి. నిమ్మకాయ ఎండుమిర్చి అయితే మనమే ఇంట్లో తయారు చేసుకుని గుచ్చుకోవచ్చు. 3 నిమ్మకాయలు 3 ఎండుమిర్చి తీసుకుని గుచ్చుకోవచ్చు. ఒక మాల్లాగా చిన్న మాల్లాగా వస్తుంది కదా, అది కూడా తగిలించుకోవచ్చు. అటువంటివి కానీ ఇలా ద్వారం దగ్గర పెట్టుకునేవి కానీ అటువంటివి ఒక్కసారి అమ్మవారి దగ్గర పెట్టి ధూపం చూపించి మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్య నుంచి బయటపడాలి, ఆ నరదిష్టి నుంచి బయటపడాలి, పిల్లలు ఏదైనా తరచూ ఏడుస్తుంటే వాళ్ళకి ఆరోగ్యం కలగాలి, అలా ఏడవకుండా వాళ్ళు చక్కగా తిని ఆరోగ్యంగా ఉండాలి, ఇలా సంకల్పాలు మన కోరికలు ఏవైతే ఉంటాయో అవి చెప్పుకొని ముందుగా అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. ఇది ఇంతే ఇట్లానే చేయాలి పూజ అనేది ఏమీ లేదు. అమావాస్య లక్ష్మీ పూజ అంటే మీ దగ్గర ఉన్న వస్తువులతో, మంగళకరమైన వస్తువులతో, ఎర్రటి అక్షింతలతో పూజ చేసుకోండి. అందులో మీకు రేపు మంగళవారం అమావాస్య కాబట్టి మీరు కావాలంటే ఉప్పు దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఒక ప్లేట్లో రాళ్ళ ఉప్పు తీసుకొని ఒక ప్రమిద 1, 2 లేదా ప్రమిదలు తీసుకొని రెండింటికి కూడా అలంకరించి ఒకదాని మీద ఒకటి ప్రమిద కానీ లేదా అడుగున ఒక తమలపాకు వేసి ఒక ప్రమిద కానీ పెట్టేసి ఆ ప్రమిదను కూడా గంధం బొట్లు అలంకరణ చేసి ఆ ఉప్పు మీద ఆ ప్రమిద పెట్టి మీరు ఆయిల్ పోసి దీపం వెలిగించండి. ఉంటే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె దీపం వెలిగించి ఇలా అమ్మవారికి పూజను చేసుకుని ఆ తర్వాత మీరు ఏదైనా పరిహారాలు చేసుకోండి. ఇలా చేయటం వల్ల కూడా ధనవృద్ధి కలుగుతుంది, అప్పుల బాధల నుంచి బయటపడతారు. ఉప్పు దీపాన్ని తొందరగా ఇలా సమస్య నుంచి బయటపడడానికే మేము వెలిగించుకుంటూ ఉంటాం. అందులో మంగళ శుక్రవారాలు, అమావాస్య, పౌర్ణమి తిథులు వచ్చినప్పుడు అలా ప్రత్యేకంగా ఉప్పు దీపాన్ని కూడా వెలిగించుకోవడం వల్ల మనకి ధనవృద్ధి కలుగుతుంది, అప్పుల బాధలు తీరుతాయి. లేదా మనకి రావాల్సిన ధనం ఏదైతే రాకుండా ఉంటుందో అటువంటి సమస్య నుంచి బయటపడి మనకి రావాల్సిన డబ్బులు రావటం, మనకి అనవసరపు ఖర్చులు అవ్వకుండా ఉండటం అటువంటివి కూడా జరుగుతాయి. అలాగే ఇంటికి ధూపం ఎక్కువ వేస్తూ ఉండండి. అమ్మవారికి పూజ చేసుకున్నాక మనం కొబ్బరికాయ ఉందనుకోండి, ఇంట్లో వెనకాల పీచు ఉంటుంది కదా, అది కానీ బొగ్గులతో కానీ నిప్పును ఏర్పాటు చేసుకొని కొబ్బరి పీచు అయితే కొంచెం కర్పూరం పెట్టి ఈ విధంగా వెలిగించుకుంటే మనకి మంటలాగా అది ఖాళీ ఇదవుతుంది కదా, దాని మీద ధూపం వేసి దేవుడి దగ్గర అంతా మీ పూజా మందిరం చూపించండి. ఇప్పుడు ఇల్లంతా కూడా నేను చూపిస్తాను చూడండి. అలా ఇల్లంతా కూడా ధూపం వేసుకోండి. మీరు ఏవైనా మిగతా పరిహారాలు చేయలేకపోయినా ఈ ధూపం వేసుకోవడం వల్ల ఆ ధూపం అనేది చాలా మంచి పాజిటివ్ స్మెల్ ఇస్తుంది, పాజిటివ్ వైబ్ని ఇస్తుంది. దానివల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుందని అంటారు. కాబట్టి అమావాస్య పూట మిగతా ఏదైనా గుమ్మడికాయ కానీ కొబ్బరి బొండంతో కానీ ఏమైనా పరిహారాలు చేసుకోలేకపోతే ఇక్కడ నేను చూపించే ద్వారం దగ్గర దీపం పెట్టడం, అమ్మవారి దగ్గర దీపం పెట్టడం, ఇవైనా ధూపం వేసైనా సరే చేసి చూడండి. మీకు ఒక పాజిటివ్ అనేది, ఆ పాజిటివ్నెస్ ఎలా ఉంటుంది అనేది మీకే తేడా అనేది ఇంట్లో గమనించుకుంటారు. ఇలా అమావాస్య లక్ష్మీ పూజ మంగళవారం మరి సోమవారం రాత్రికి, ఇవాళ సోమవారం రాత్రికి చేసుకోవచ్చు, రేపంతా కూడా చేసుకోవచ్చండి. మంగళవారం అమావాస్య పొద్దునకుంది కాబట్టి ఆ రోజంతా కూడా అమావాస్య కిందే మనం లెక్కేసుకుంటాము కాబట్టి రేపు కూడా చేసుకోవచ్చు. అయితే అమావాస్య రోజు ఇవాళ రాత్రికి చేసుకున్న, పూర్తిగా అమావాస్య తిథి ఉన్నప్పుడు రేపు చేసుకున్న ద్వారం ముందు అలంకరణ చేసి తప్పనిసరిగా చిన్న ముగ్గైనా పెట్టుకుని ఇలా దీపం పెట్టండి. పెట్టి ఇందాక ఒక ప్రమిదలో ఉప్పు తీసుకున్నాను కదా, రాళ్ళ ఉప్పు తీసుకొని పసుపు కుంకాన్ని ఆ నిమ్మకాయలకి అద్ది ఆఫ్ కట్ చేసిన తర్వాత అటొకటి ఇటొకటి పెట్టండి. ఎటువైపు పసుపు కుంకాలు పెట్టినా పర్లేదు. పెట్టేసి ధూపం అనేది వేయండి. మీకు అమావాస్య అమ్మవారికి ఇష్టమైన తిథి రోజు ఇటు ద్వార పూజ చేసుకున్న ఫలితం దక్కుతుంది దీపం పెట్టడం వల్ల. అలాగే ఒక చిన్న రెమెడీ కూడా చేసుకున్నట్టు ఉంటుంది. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని కూడా లాక్కుంటుంది. మనము ఎన్నో రకాల పనుల మీద బయటకు వెళ్ళొస్తుంటాం, పిల్లలకు బయటకు వెళ్ళొస్తుంటారు, ఏదో ఒకటి తెలిసి తెలియక తొక్కేసి వస్తూ ఉంటారు కదా. అటువంటివేవి కూడా మనతో పాటు ఆ నెగిటివ్ అనేది గడప దాటి లోపలికి రాకుండా ఆ నెగిటివ్ ఎనర్జీని ఈ ఉప్పు లాక్కుంటుంది. అందుకనే మన ఇంటికి అంతా మంచి జరుగుతుందని నమ్ముతాం. ఇలా ద్వారం దగ్గర దీపం పెట్టండి. దీపం పెట్టి ఆ పసుపు అలాగే కుంకుమ అద్దిన ఆ నిమ్మకాయని అటు ఇటు పెట్టుకోండి. ఈ మంగళవారం అంతా అలానే ఉంచేయండి. బుధవారం ఉదయం అవి తీసేసి ఆ ఉప్పుని ఎవరు తొక్కని చోట, ఆ నిమ్మకాయలు కూడా ఎవరు తొక్కని చోట వేయండి. ఉప్పు అయితే కనుక మీరు ఇంట్లోకి తీసుకురాకండి. ఒకవేళ మీరు ఉప్పుని డైరెక్ట్గా పోయడానికి అవ్వదు అని అనుకుంటే ఆ ఉప్పుని నీటిలో కరగపెట్టేసి ఆ నీళ్లు ఎక్కడ ఎవరు తొక్కని చోట వంపాలి. అటువంటప్పుడు ఉప్పుని మళ్ళీ వెనక్కి లోపలికి తీసుకురాకండి. బయటకే ఒక జగ్గుతో వాటర్ పట్టుకొచ్చి కావాలంటే ఆ నీటిలో ఉప్పుని కలిపేసి కరిగిన తర్వాత ఆ ఉప్పుని ఎక్కడైనా వంపేయండి ఆ నీటిని. అంతేగాని ఉప్పుని మళ్ళీ వెనక్కి ఆ ప్రమిదను వెనక్కి తీసుకురాకండి. ప్రమిదల తర్వాత మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ మీరు కావాలంటే వాడుకోవచ్చు, కానీ ఉప్పుని వెనక్కి లోపలికి తీసుకురాకండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ధూపం అంతా ఇల్లంతా కూడా వేసుకోండి. మీకు ఎన్ని రూమ్స్ అయితే ఉన్నాయో, బాల్కనీ ఉందో, వంటగదిలో కానీ ఇలా అంతా కూడా ధూపం వేయండి. ఆ ధూపం సాంబ్రాణి స్మెల్ ఏదైతే ఉందో అది చాలా పాజిటివ్గా ఉంటుంది. మీకు సాంబ్రాణి పౌడర్ దొరకకపోతే మనకి ఇప్పుడు కప్ సాంబ్రాణి వస్తుంది కదా, అదైనా సరే వెలిగించి ఇల్లంతా కూడా ఈ విధంగా ఒకసారి చూపించుకుంటూ రండి. ఇది ప్రతి అమావాస్యకి చేసుకోండి. ఇది నాకు తెలిసి మీకు ఖర్చు లేని పరిహారాలు ఇక్కడ నేను చూపించినవన్నీ కూడా చాలా సింపుల్ రెమెడీస్ అనమాట. ఇవన్నీ నమ్మి ప్రతి అమావాస్యకి నెమ్మదిగా చేసుకుంటూ వస్తే మనకే ఉన్న సమస్యలు ఒక్కొక్కటి నుంచి బయటపడుతూ వస్తాము. ఈ విధంగా అంతా కూడా చేసుకుంటూ ఉండండి. ఇవి నేను చేసుకున్నవి నేను మీకు చూపిస్తున్నాను. ఇది ప్రతి నెల కూడా కొన్ని కొన్ని షేర్ చేస్తూ వస్తున్నాను, ఎందుకంటే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, ఎవరికైనా యూజ్ అవుతాయి. ఈ చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల వాళ్ళకి కాస్త రిలీఫ్గా ఉంటుంది వాళ్ళ సమస్యల నుంచి అని చెప్పి నేను షేర్ చేస్తూ వస్తున్నాను. సో వీటిల్లో ఇక్కడ నేను చూపించిన వాటిలో మీరు ఏవైతే పాటించగలుగుతారో అవన్నీ కూడా పాటించడానికైతే ట్రై చేయండి. ధూపం వేసి పూజ అయిన తర్వాత మీరు ద్వారం దగ్గర పెట్టాలనుకున్న ఆ పసుపు, కుంకుమ, నిమ్మకాయలు కానీ ఉప్పు కానీ అలాగే ఇలా తగిలించుకునేవి ఏవైనా ఉన్నా కూడా ఇంటి మగవారు మీకు ఆ సమయానికి పక్కనే అందుబాటులో ఉంటే కనుక వాళ్ళ చేత తగిలించండి, వాళ్ళ చేత కట్టించండి. లేదంటే కనుక ద్వారం దగ్గర మీరు పెట్టేసి అవి కూడా మీరు తగిలించవచ్చు. ఇదిగోండి, ఇలా మగవాళ్ళు ఉంటే వాళ్ళ చేత పెట్టించండి, ఎందుకంటే వాళ్ళు ఇంటికి యజమాని, వాళ్ళు మన క్షేమం కోరి మన కుటుంబం కోసం ఎంత కష్టపడుతుంటారు కాబట్టి వాళ్ళ చేత చేయించుకుంటే చాలా మంచిది. లేదంటే మీరైనా చేసుకోవచ్చు. ఇవండి Amavasya pariharalu ఈ నెల. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ రెమెడీస్ ఎలా యూజ్ అవుతాయి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.